హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajesh homely kitchen. ఈరోజు video లో ఒక టేస్టీ ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా అప్పటికప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యం బెల్లంతో హెల్తీగా ఇలా స్వీట్ చేశారంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేదా స్నాక్ లాగా కానీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా రేషన్ బియ్యం వేస్తున్నానండి. నెక్స్ట్ ఈ బియ్యంలోకి వాటర్ వేసుకొని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మరలా నీళ్ళు పోసుకొని ఒక గంట వరకు నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీకు నానబెట్టుకోవడానికి టైం లేనప్పుడు వేరే మెథడ్లో కూడా చేయొచ్చండి. అది ఎలానో ముందు ముందు చెప్తాను. ఫస్ట్ అయితే ఈ నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా రుబ్బుకున్న బియ్యంలోకి ముక్కాలు కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కల్ని వేస్తున్నానండి. స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోవాలి. ఆ తర్వాత 3-4 వరకు ఏలక్కాయల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి చిటికెడంతా ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మనం దోశ పిండి మాదిరిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు చెప్పిన విధంగా ఒకవేళ మీకు బియ్యాన్ని నానబెట్టుకునే టైం లేనప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా బియ్యం పిండి, ఒక కప్పు దాకా బెల్లం, యాలక్కాయలు, ఉప్పు, వాటర్ వేసుకొని ఇలా దోశ పిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ నైనా వేసుకొని సన్నగా కట్ చేసినటువంటి పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఒక 10 సెకండ్స్ వరకు మిక్స్ చేసుకుంటూ కొంచెం రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసుకున్న పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల పచ్చి కొబ్బరి ముక్కలు అనేది నెయ్యిలో వేగి మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు మొత్తం కూడా పిండిలో కలిసేటట్లు ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని video క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకొని పైన కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మూత తీసి దీన్ని వెనక వైపుకి తిప్పుకొని మరొక 10 సెకండ్స్ వరకు కాల్చుకోండి. ఇలా లో ఫ్లేమ్ మీద కాల్చుకుంటేనే మనకి లోపల పచ్చి పచ్చిగా లేకుండా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట.
ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మరొకటి నెయ్యితో వేసి చూపిస్తున్నానండి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మిడిల్లో ఒక గరిటెన్ పిండిని పోసుకొని ముందు చూపించిన విధంగానే సేమ్ ప్రాసెస్లో కాల్చుకోండి. మీరు ఇదే ప్రాసెస్లో పిండిని కలుపుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ చేసుకునేటప్పుడు ముఖ్యమైన థింగ్ ఏంటంటే మనం మంటని లో ఫ్లేమ్ మీద ఉంచే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన ఎర్రగా వచ్చి లోపల మాత్రం పిండి పిండిగా ఉండిపోతుందన్నమాట. సో మీకు నచ్చినన్ని ఇదే ప్రాసెస్లో చేసుకున్నారంటే మీకు చాలా ఇష్టంగా తింటారండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. హెల్దీ వేలో ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. సో మరి ఫ్రెండ్స్, ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే నేను చేసిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి టేస్టీ వెరైటీ healthy recipes కోసం మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. video చూసినందుకు ధన్యవాదాలు.